ఇప్పటికే ఆయన తెరకెక్కించిన వ్యూహం సినిమా అనేక చిక్కుల్లో చిక్కుకుంది. ఇదిలా ఉంటే మొన్న మధ్య వరుసగా ఓ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ పోస్టులను షేర్ చేస్తూ ఆకట్టుకున్నారు వర్మ. ఎవరో కేరళ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ వీడియోలు వర్మ ఎందుకు షేర్ చేస్తున్నారా అని అంతా అనుకున్నారు. ఆమె అందానికి ఫిదా అయిన ఆర్జీవి తనను పొగుడుతూ ఆమె పెట్టిన పోస్టును తన అకౌంట్ లో రీపోస్ట్ చేశారు. అంతేకాదు, ఆమె ఎవరో తెలిస్తే చెప్పండి అంటూ నెటిజన్లు రిక్వెస్ట్ కూడా చేశారు ఆర్జీవి. దాంతో నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అయ్యారు. ఆర్జీవి ఆమెతో సినిమా చేస్తున్నారేమో, మరో హీరోయిన్ ను పట్టుకున్నారు అంటూ కామెంట్స్ చేశారు. ఎస్, మొత్తానికి ఆ అమ్మాయిని కనిపెట్టేశారు ఆర్జీవి. ఆమెతో ఓ సినిమా అనౌన్స్ చేశారు. చీర కట్టుతో కట్టి పడేస్తున్న అమ్మడితో శారీ అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ ని కూడా రిలీజ్ చేశారు. తాజాగా మరోసారి ఆ అమ్మాయి వీడియోను షేర్ చేశారు వర్మ. ఆ అందమైన అమ్మాయికి సంబంధించిన ఓ వీడియోను షేర్ చేసిన ఆర్జీవి ఆ అమ్మాయి సంగీతం వింటుందా లేక ఆ అమ్మాయి నుంచే సంగీతం వస్తుందా అని రాసుకొచ్చారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. ఆర్జీవీ షేర్ చేసిన వీడియోపై నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి పట్టుకొస్తావన్నా, అల్లాడించేశావ్గా అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు.